ఎస్, నేను సాత్విక్, మీ అందరి సాత్విక్ మురారిని. యాక్చువల్గా 2016లో నేను చాలా పేదరికంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన విజనరీలో ఉన్న ఒక స్వప్నాన్ని బయటకు తీశారు. అదేంటంటే ఎవరైతే పేదరికంలో ఉన్నారో, విదేశాలు వెళ్ళి చదువుకోవాలని చెప్పి ఆశిస్తున్నారో వాళ్ళందరి ఆశలకు ఆయన ఆ కలలు నెరవేర్చడానికి విదేశీ విద్య స్కీమ్ పెట్టినప్పుడు 2016లో నేను వన్ ఆఫ్ the beneficiary అనమాట. నేను ఐర్లాండ్ వెళ్ళి మాస్టర్స్ చేశాను, ఇంటర్నేషనల్ బిజినెస్ చేశాను అంటే దానికి ప్రధానమైన కారకులు అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను చాలా చాలా గర్వంగా చెప్తున్నాను. ఆ 9 సంవత్సరాల క్రితం ఆయన నన్ను చదివించినప్పుడు నేను ఈవెన్ కాలేజీలో కూడా గుర్తుపెట్టుకున్నాను. 10 లక్షల రూపాయలు నాకు సహాయం చేశారు. రోజుకి ఇన్ని యూరోస్ అవుతుంది, ఇవి నేను జాగ్రత్తగా చదువుకుని ఖచ్చితంగా ప్రయోజకుడినై ఎప్పటికైనా ఆయన ముందుకు వెళ్ళి మళ్ళా 10 మందికి సహాయం చేసే స్టేజ్కి వస్తేనే ఆయన హృదయం సంతోషిస్తుంది అని చెప్పి నాకు బాగా తెలుసు. ఒక 2 వీక్స్ బ్యాక్ ఆయన్ని సెక్రటరియట్లో కలిశానండి. నా గుండె చలించుకుపోయింది. ఆ వయసులో ఆయన నిలబడి 75-80 సంవత్సరాల వయసులో అలా నిటారుగానే నిలబడి వందల వేల మంది వస్తున్న అలాగే నిలబడి అంత కష్టపడుతుంటే 30 సంవత్సరాల ఉన్న యువకులు ఇంకెంత కష్టపడాలా అని చెప్పి నేను ప్రశ్నించుకున్నాను. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఈ 9 సంవత్సరాల్లో నేను IT కంపెనీని ప్రో ఐర్లాండ్ అనే IT కంపెనీని ఐర్లాండ్లో స్థాపించాను. అలాగే గ్లోబల్ ఎక్స్ప్లోర్ అనే స్టడీ అబ్రాడ్ని కూడా ఏపీలో స్టార్ట్ చేశాను.